నల్లమల అడవులు భయానికన్నా కూడా ఆహ్లాదాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతని, ఒక అందమైన ప్రయాణాన్ని, ప్రకృతితో పరిచయాన్ని మన రాష్ట్రాల్లోనే అందిస్తున్నాయి. నల్లమల అడవులు ఆధ్యాత్మిక పరంగా, ప్రకృతి పరంగా ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటాయి. ఈ దట్టమైన అడవులో గుళ్ళు, గోపురాలు, జలపాతాలకు లెక్కే లేదు. రోడ్డు పక్కన ఉన్న ప్రదేశాలకు వెళ్ళవచ్చేమో, కానీ అడవుల్లో దాగి ఉన్న కొన్ని ప్రదేశాలకు వెళ్ళాలంటే దేవుడు కనిపిస్తాడు. ట్రెక్కింగ్ చేసుకుంటూ కొండలు గుట్టలు దాటుకుంటూ రాళ్ళు రప్పల మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఆయాసం, ఆనందం రెండూ పోటీ పడతాయి. ప్రకృతి సౌందర్యానికి నెలవు నల్లమల అడవులు. ఎటు చూసినా పచ్చదనం ఈ అడవి సొంతం. ఎన్నో జీవులకు ఆశ్రయ వారధి. నల్లమల అడవుల్ని నమ్ముకుని జీవనం సాగించే కుటుంబాలు సైతం ఉన్నాయి. ప్రకృతి వరప్రసాదంగా పేరుగాంచాయి నల్లమల అడవులు. గిద్దలూరు అటవీ డివిజన్ పరిధిలో నల్లమల అడవిలో ఓ భాగమైన గుండ్ల బ్రహ్మ అరణ్యం 418.30 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. గిద్దలూరు నుంచి నంద్యాలకు వెళ్లే మార్గంలో గల ఈ అటవీ ప్రాంతం ఎప్పుడు చూసినా పర్యాటకులను ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ రహదారిలో రాకపోకలు సాగించే వాహనదారులు నల్లమల అటవీ పర్యావరణాన్ని ఆస్వాదించేందుకు కొద్దిసేపైనా సమయాన్ని అడవిలో కేటాయిస్తారు. ఈ అడవి గుండా రైలు మార్గం సైతం ఉండడంతో పచ్చని చెట్ల మధ్య రైళ్ల రాకపోకలు సాగే దృశ్యాన్ని చూసేందుకు అత్యధికంగా పర్యాటక ప్రేమికులు ఆసక్తి చూపుతారు. ఎన్నెన్నో భారీ వృక్షాలు ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నాయి. ఈ రహదారిలో ఎన్నో మలుపులుండగా ప్రతి మలుపు వద్ద వృక్షాల సమూహం ఉంటుంది. దీంతో చెట్ల పాయల మధ్య రహదారి ఉందా అనే విధంగా నల్లమల అడవుల్లో వాహనాల రాకపోకలు నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. ఎన్నో రకాల చెట్లు నల్లమల అడవుల్లో ఉండగా ఔషధ మొక్కలు సైతం నల్లమల అడవుల్లో ఉండడం మరో ప్రత్యేకత. ఈ కొండల శ్రేణికి నల్లమల కొండలు అని పిలుస్తారు. వీటి సగటు ఎత్తు 520 మీటర్లు. బైరాని కొండ ఎత్తు 929 మీటర్లు. గుండ్ల బ్రహ్మేశ్వరం వద్ద ఈ కొండల ఎత్తు 903 మీటర్లు. ఈ రెండు శిఖరాలు కంభం పట్టణానికి వాయు దిశన గలవు. ఇంకను అనేక శిఖరాలు 800 మీటర్ల ఎత్తు ఉన్నాయి. నల్లమల్ల మధ్య భాగంలో ఉన్న దట్టమైన అటవీ ప్రాంతంలో పులుల అభయారణ్యం ఉంది. దీనికే రాజీవ్ అభయారణ్యం అని పేరు. ఇది దేశంలోని 19 పులుల సంరక్షణ కేంద్రాల్లో ఒకటి. గుంటూరు రైల్వే డివిజన్లోని రాష్ట్ర రహదారి మరియు నల్లపాడు నంద్యాల లైన్ కొండల గుండా వెళుతున్నాయి. ఈ రైలు మార్గాన్ని మొదట మద్రాస్ మరియు సదరన్ మహారత్న రైల్వే నిర్మించింది మరియు ఇది ఇంజనీరింగ్లో ఒక అద్భుతం. ఇందులో బోగడ మరియు చలమ వద్ద రెండు సొరంగాలున్నాయి. ఈ నల్లమల అడవులలో సంవత్సరం పొడవునా వెచ్చని వేడిమి వాతావరణాన్ని కలిగి ఉన్నాయి. సెప్టెంబర్ చివరి నాటికి గాలి తేలికగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది.
జలపాతం.
నానా పడుతున్నాయి కాదు అట్లా కానీ పడుతున్నాయి. ఇది కొడుతాయి. వెళ్ళిపోయింది అది. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కారు. ఇట్లాంటి కోతలు చూసుకో. పేరు చూసేది.
250 క్వింటాలు పట్టుకోండి.